హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు కొంచెం బూందీ లడ్డు కావాలని మా పాప అడిగిందండి, ఆమె కోసమని చేస్తున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నాను శనగపిండి, బూందీ లడ్డు కోసమని ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ పెట్టుకున్నానండి. అంతే అండి, ఇలా చేసేసుకోవడమే. లడ్డూకి ఎక్కువ ముద్ర కాల్చొద్దండి, సరిపోతుంది, తీసేసుకోవాలి. ఇది బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది బూందీ. ఫస్ట్ సారి కొంచెం ఉండలు వచ్చింది పోసినప్పుడు, కానీ ఇది బాగా వచ్చింది. ఇది నూనె మంచిగా కాలిన తర్వాత పోస్తే బాగా వస్తుందండి. ఇంతే అండి, ఇవి చాలు, కొంచెమే చేస్తున్నాను. పంచదార దీనికంటే ఈ కాటు వరకు పోసుకుంటే సరిపోతుందండి. అంటే గ్లాసు నిండుగా పోసుకున్నాను నేను పిండి, కొంచెం అంత పిడకడం తీసుకున్నా కూడా నేను తీసుకున్నా. మరి పిండి ఎంతో మనం చక్కెర అంతా ఎక్కువ దీంతో కొలిసి పోసుకుంటే చక్కెర ఎక్కువ అవుతుందండి, అందుకే ఇక్కడ వరకు సరిపోతుంది. పాకం పట్టుకుంటాను చూడండి, కొంచెం మెత్తగానే ఉండాలన్నమాట. మరి గట్టిగా ఉంటే మళ్ళీ ముద్దలు రావు ఉండలు చేసుకోవడానికి. ఇవి లడ్డు కోసం చేసి పక్కకు పెట్టుకున్నాండి. ఇది పాకం పట్టుకుని ఇది లడ్డు కోసం. ఇది వచ్చేసి కారా కావాలటండి మా వారికి, కారా బూందీ చేద్దామని చేస్తున్నాను. ఇది కూడా ఒక గ్లాసున్నర తీసుకున్నాను. ఇందులో కొంచెము బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి, సరిపోతుంది. కొంచెమే కదా శనగపిండి, సరిపోతుందండి. 2 టీ స్పూన్ల వరకు ఇది వేసుకున్నాం కదా. కొంచెం సోడా వేసుకోవాలి, కొంచెం సోడా సరిపోతుందండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, సరిపోతుందండి. కార బూందీలోకి పల్లీలు వేయించి పెట్టుకున్నానండి. పల్లీలు జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటాను. శనగపప్పు వేయించి పెట్టుకుంటాను. శనగపప్పు అండి నానబెట్టుకున్నాను. ఇది కాస్త ఓడేసుకొని నూనెలో వేయించుకోవాలండి, బాగుంటుంది. పప్పు వేగిందో చూసుకోవాలండి, ఇంకాస్త వేగాలి. పచ్చిగా ఉంటే అంటే పాసిపోయినట్టు స్మెల్ వస్తుందండి, నిల్వ ఉండదు. వేగాలండి, కొంచెం ఎర్ర వేగాలి. పప్పు కాలి ఇట్లా మంచిగా అంటే వేగిన తర్వాత అట్లా పైకి వస్తుందండి, ఇది అయినట్టు. అప్పటి వరకు వెయిట్ చేయాలి.
ఇప్పుడు అయిందండి, బాగుంటుంది ఇది. తీసేసుకుంటున్నాను. తీసి పక్కకు పెట్టుకున్నానండి. చిల్లుల గిన్నెలో వేసుకున్నాను. ఆయిల్ అంతా పోయిన తర్వాత అంతా ఒక చోట చేర్చాలండి. చేర్చిన తర్వాత లైట్ కారం అంటే వెల్లుల్లి కారం వేసి కింద మీద కనాలి. బూందీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఎక్కువ ఉబ్బినట్టుగా వచ్చినాయి కదా బూందీకి. ఏంటంటే ఈ చిల్లుల గిన్నెలో కొంచెం మనం ఇట్లా వేసిన తర్వాత రబ్ చేస్తాం కదండి, ఇట్లా అలా రబ్ చేసేసరికి కొంచెం లావుగా వచ్చింది. రెండోది ఏంటంటే కొంచెం ఇందులో సోడా కూడా కొంచెం పడిందండి, అందుకే ఇట్లా బుడగల్లాగా వస్తుందన్నమాట. అంటే ఇట్లా బూందీ కొంచెం హోల్స్ లాగా పడింది కదా, క్రిస్పీగా వస్తాయండి. అంతే అండి. ప్రస్తుతం ఇంట్లోకండి, వర్షం వస్తుంది కదా, పిల్లలు కావాలని అడిగారు అనమాట. పాప లడ్డు కావాలన్నది, మా వారేమో బూందీ చేయమని అడిగారు అనమాట, అందుకే చేస్తున్నాను. ఓకే అండి, ఇంకొంచెం ఉందండి, పోసుకుంటున్నాను. చూడండి లావుగా వచ్చేస్తుంది. బూందీ ఇలా లావుగా ఉంటేనే బాగుంటుందండి. లడ్డూకైతే చిన్న చిన్నగా ఉండాలి, ఈ బూందీకైతే లావుగా కొంచెం పెద్ద సైజులో ఉంటేనే పిల్లలు ఇష్టపడతారు. అయిపోయిందండి. లాస్ట్లో కరివేపాకు వేయించుకుంటున్నాను. వేయించేసుకొని, ఇది ఆరబెట్టిన కరివేపాకు అండి, పచ్చిది కాదు. అంతే అండి. ఒక వెల్లుల్లిపాయ అండి, ఇందులో కొన్ని పాయలు తీసుకొని ఎర్రటి కారంలోకి దంచుకోవాలండి. దంచుకొని కొంచెం సాల్ట్ కలుపుకొని చల్లేసుకోవడమే. వేసుకుంటే ధనియాల పొడి వేసుకోవచ్చు కొంచెం. కారం అండి మనం డైలీ వాడుకునేదే, ఒక స్పూన్ సరిపోతుందండి. కాస్త సాల్ట్ అండి, చూసుకొని వేసుకోవాలి. తక్కువైనా ఏం కదా, కానీ ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం కదా. కొంచెం వెల్లుల్లి రెబ్బలు అంతే అండి. వీటిని దంచుకోవాలి, బాగా మెత్తగా దంచుకొని. ఈ మిక్సర్ ఉన్నది కదండి, ఇవి ఆల్ మిక్సర్, ఇందులో పోసేసుకోవడమే అండి. అన్నీ కలుపుకొని కారం చల్లుకోవడమే. దంచుకున్న కారం పొడి ఉంది కదండి, చల్లేసుకోవడమే అండి. అంతా కలిపేసుకోవడమే. అంతే అండి, కార తయారైందండి. చూడండి, జీడిపప్పులు, పల్లీలు, శనగపప్పు, కొంచెం కారం పొడి, వెల్లుల్లి కారం అంటాం కదా, అన్నీ కలిసిపోయాలండి. ఓకే అండి, thank you అండి, అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు లడ్డూలకి పాకం పట్టుకుందామండి. గ్లాస్ పిండి తీసుకున్నాను చెప్పాను కదా, నిండుగా పోసుకున్నాను. చూడండి, పంచదార సరిపోతుందండి. పాకం కొద్దిగా కదండి, కొంచెం వాటర్ ఎక్కువనే తీసుకోవాలి. అంతే, కలుపుతూ ఉండాలండి. తీగ పాకం వచ్చిందండి. చూడండి, తీగలాగా సాగుతుంది కదా, ఇంకొంచెం రావాలి. చూడండి, లడ్డుకి ఇంకొంచెం రావాలండి. చూద్దామండి పాకం వచ్చిందా. వచ్చిందండి పాకం, చాలండి. వేసుకోవడమే. ఇది కొంచెం ఏం చేసిన అంటే కొంచెం మిక్సీ పట్టుకున్నాను. మా పాపకి ఇలా మిక్సీ పడితే చాలా ఇష్టం అనమాట. ఆమె అడిగింది, కొంచెం మిక్సీ పట్టిపోయి మమ్మీ అన్నది. చూడండి, పూర్తిగా కాకుండా కొంచెం ఏమో మిక్సీ పట్టిన, ఇంకొంచెం ఏమో అట్లనే ఉంచిన అనమాట. చాలా బాగా వస్తాయండి లడ్డూలు. అంతే అండి, కొద్దిసేపు వదిలేయాలి. కొద్దిసేపు వదిలేస్తే ఇదంతా పీల్చుకొని ముద్దకు మంచిగా వస్తుంది. వేయించుకున్న జీడిపప్పులు వేసుకున్నానండి. ఇలాచి కూడా ఒక 5 వరకు దంచేసుకున్నాను. అంటే మనం ఇలా కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, కానీ అది పులుపు ఉంటుంది కదా, అది నెయ్యిలో బాగా వేయించుకుంటేనేమో లావుగా అయిపోతుంది, మాడిపోతుంది. అండ్ మాకు అంత ఇష్టం అనిపించదండి, అందుకే నేను వేసుకోలేదు. చూడండి, కొద్దిసేపటి అయితే మెత్తగా అయిపోతుందండి. మెత్తగా అయిపోయి ముద్దకు వస్తుంది. చూడండి, గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు చేయొచ్చండి లడ్డూలు. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఓకే అండి, అన్నీ చుట్టేసుకున్నానండి. చూడండి ఇలా వచ్చాయో. అయిపోయిందండి, ఏం వేస్ట్ కాకుండా వచ్చేసిందండి. ఇది మా వారి కోరిక మేరకు కార, మా పాప కోసం లడ్డూలు అండి. ఓకే అండి, thank you అండి, అందరికీ ధన్యవాదాలండి.